అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణం నందలి 30వ రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. సూతప్రోక్తమైన విషయాలను విన్నటువంటి ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్టు ఎందువల్ల అంటరానిదయింది? అయినప్పటికీ శనివారం నాడు మాత్రం ఎందుకు పూజనీయతను పొందింది అని ప్రశ్నించగా సూతర్షి వారిని సమాధానపరచసాగాడు. రావి చెట్టు దరిద్ర దేవత. పూర్వం క్షీరసాగర మథనంలో లభించిన అనేక వస్తువులలో లక్ష్మిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదనంతా కూడా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి శ్రీదేవిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ శ్రీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దది నా అక్కయ్య ఉంది. ఆ జ్యేష్ఠకు పెళ్లి కాకుండా చిన్నదాన్నైన నేను పెళ్లి చేసుకోవడం పాడి కాదు. కాబట్టి ముందు ఆమె మనువుకై సంకల్పించమని చెప్పి కోరింది. ధర్మబద్ధమైనటువంటి లక్ష్మీదేవి మాటలను అంగీకరించి విష్ణువు ఉద్దాలకుడు అనే మునికి జ్యేష్ఠాదేవిని సమర్పించాడు. స్థూలవదన, అశుభ్ర రదన, అరుణ నేత్రి, కఠిన గాత్రి, బిరుసు శిరోజాలు కలిగిన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తెచ్చుకున్నాడు. దరిద్ర దేవతకి ఇష్టమైన స్థలాలు చూడండి. నిరంతర హోమ ధూమ సుగంధాలతోనూ వేదనాదాలతోనూ నిండిన ఆశ్రమాన్ని చూసి ఆ దరిద్ర దేవత పెద్దమ్మ దుఃఖిస్తూ, ఓ ఉద్దాలక, నాకు ఈ చోటు సరిపడదు. వేదాలు ధ్వనించే చోట, అతిథి పూజా సత్కారాలు జరిగే చోట, యజ్ఞయాగాదులు నిర్వహించబడే చోట నేను ఉండలేను. అన్యోన్య అనురాగం గల భార్యాభర్తలు ఉన్న చోట కానీ, పితృదేవతలు పూజింపబడే చోట కానీ, ఉద్యోగస్తుడు నీతిగాను ధర్మంగాను ప్రేమగా మాట్లాడితే గురు పూజ చేస్తూ ఉన్నవాడు, అటువంటి స్థలాలలో కానీ నేను ఉండలేను. ఏ ఇంటిలో అయితే రాత్రింబవళ్ళు భార్యాభర్తలు దెబ్బలు ఆడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అతిథులు నిరాశతో ఉసూరుమంటూ ఉంటారో, ఎక్కడైతే ముసలివారికి, స్నేహితులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్య పరభార్యాపహరణశీలురైన వారు ఉంటారో అలాంటి చోటలు అయితే నేను ఉంటాను. కళ్ళు తాగేవాళ్ళు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మహత్యాది పాతక పురుషులు ఎక్కడుంటారో నేను అక్కడ ఉంటాను, అక్కడ ఉండడానికే ఇష్టపడతాను అంది.
ఆమె మాటలకు వేదవిధుడైనటువంటి ఆ ఉద్దాలకుడు చాలా బాధపడ్డాడు. బాధపడి, ఓ జ్యేష్ఠ, నువ్వు కోరినట్లుగా నీకు తగిన నివాస స్థానాన్ని వెతికొస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చో అని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. భర్త యొక్క ఆజ్ఞ ప్రకారం జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదలులోనే అలాగే ఉండిపోయింది. ఎన్నాళ్ళకి ఉద్దాలకుడు రాలేదు. పతి విరహాన్ని భరించలేనటువంటి ఈ పెద్దమ్మ పెద్ద పెట్టిన దుఃఖించసాగింది. ఆమె రోదనలు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవిలో పడ్డాయి. వెంటనే లక్ష్మీదేవి తన అక్కగారిని ఊరడించవలసిందిగా విష్ణువును కోరింది. విష్ణువు లక్ష్మీ సమేతుడే జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యక్షమై ఆమెను ఊరడిస్తూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో ఉంది కాబట్టి నువ్వు దీని మూలంలోనే స్థిర నివాసం ఏర్పరచుకుని ఇక్కడే ఉండిపో. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహస్థులయందు లక్ష్మి నివసిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆ నియమాలలోనే ప్రతి శనివారము రావి చెట్టు పూజనీయగాను అక్కడ జ్యేష్ఠాదేవిని షోడశోపచార విధిని అర్చించే స్త్రీల పట్ల లక్ష్మీదేవి అమిత కరుణాకలితయై అనుగ్రహించేటట్లును ఏర్పాటు చేశారు శ్రీ విష్ణు. ఓ ఋషులారా, సత్యభామకు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా నారదుని చేత పృథు చక్రవర్తికి చెప్పబడిన విధానంగా నేను మీకు ఈ పద్మ పురాణాంతర్గత కార్తీక పురాణాన్ని వినిపించాను. ఎవరైతే ఈ కార్తీక మహత్యాన్ని చదువుతున్నారో, వింటున్నారో లేదా ఎవరికైనా వినిపిస్తూ ఉన్నారో వారు సమస్త పాపాల నుండి విడివడి విష్ణు సాయుధ్యాన్ని పొందుతున్నారు అని సూతుడు చెప్పగా విని సంతోషించినటువంటి ఋషులు అక్కడి నుంచి బదరీవన దర్శనాకాంక్షులై పయనమయ్యారు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి 30వ రోజు అంటే బహుళ అమావాస్య రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి యొక్క అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.